హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక గుడ్ న్యూస్ వచ్చింది ప్రభుత్వం ద్వారా. సాదా బైనామాలకు భూ రికార్డుల్లో మన పాత కాగి తెల్ల కాగితం మీద ఒప్పందం చేసుకున్న రికార్డుల ద్వారా వారిని వీరిని పిలిచి ఒక దగ్గర కూర్చుండబెట్టి పట్టా చేయడానికి అనుమతి లభించింది సాదా బైనామాల ద్వారా. దాని ద్వారా హైకోర్టులో ఈరోజు తీర్పు రావడం ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఆరు ఆరు చట్టం రద్దు చేయబడి సాదా బైనామాలకు అవకాశం కల్పిస్తూ ప్రభుత్వం ఈరోజు నోటిఫికేషన్ జారీ చేసింది. దీని ద్వారా మన పట్టాలు ఈజీగా అవుతాయి. మనకు ఫస్ట్ ఎవరైతే భూమి అమ్మి అమ్మిన వారు ఉంటారో వారు వచ్చి నేను అమ్మినా అని చెప్పితే మన భూమి ఆటోమేటిక్గా పట్టాలో రికార్డ్ అయ్యి పట్టా కాగితం మనకు లభించే అవకాశం ఉంది. కానీ కొంతమంది యజమానులు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు ఒకప్పుడు కొన్న భూమి యాభై వేలకు అరవై వేలకు ఎకరం కొంటే ఇప్పుడు అది యాభై లక్షలు అయింది. వాళ్ళు కొన్ని పైసలు డిమాండ్ చేసి ఇలా కొంత ఇబ్బంది పెడుతున్నారు. దీని గురించి కూడా ప్రభుత్వం ఆలోచించి దాన్ని ప్రభుత్వమే విచారణ చేసి వీళ్ళు కొన్నారా లేదా రికార్డు చేసుకొని ఆ విధంగా పోలీసుల ద్వారా వాళ్ళ భూ అంతకుముందున్న భూ యజమానులను పిలిపించి వాళ్ళ ద్వారా వీళ్ళకు ఒప్పందం జరిగేలా చేయాలి. లేదు అంటే లేదు అంటే వాళ్ళు వీళ్ళని ఇబ్బంది పెట్టి లక్షల లక్షల రూపాయల, ఇప్పుడు యాభై వేలు కొనుక్కున్న భూమి యాభై లక్షలు అయింది, వాడు పది లక్షలు డిమాండ్ చేస్తే వీడు ఎక్కడికి వెళ్ళి తెస్తాడు? అలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాత్రం ప్రభుత్వానిదే. కాకపోతే ఏది ఏమైనా కానీ సాదా బైనామాకు అవకాశం ఇవ్వడం ద్వారా దాదాపుగా ఒక పది లక్షల మంది రైతుల పొలాలు రికార్డులో నమోదై రైతు బంధుకు, రైతు భరోసాకు అన్నిటికీ అవకాశం కల్పించే అవకాశం ఉన్నందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. జై హింద్, జై భారత్ ఫ్రెండ్స్.